Hello friends, welcome to our channel maata muchata. Megastar Chiranjeevi రెండో కుమార్తె శ్రీజను ప్రేమించి పెళ్లి చేసుకుని ఆ తర్వాత విడాకులు తీసుకున్న sirish baradwaj తాజాగా కన్నుమూసినట్లు తెలిసింది. ఒకప్పుడు చిరంజీవి చిన్న కుమార్తె శ్రీజను ప్రేమించి పెద్దలను ఎదిరించి మరీ వివాహం చేసుకున్నాడు. రెండు వేల ఏడులో వీరి పెళ్లి జరిగింది. అప్పట్లో ఈ వివాహం పెను సంచలనంగా కేంద్ర బిందువుగా మారింది. ఇక ఆ తర్వాత వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. అదనపు కట్నం కోసం శిరీష్ తనను మానసికంగా, శారీరకంగా వేధిస్తున్నాడని శ్రీజ పోలీసులకు సైతం ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలోనే రెండు వేల పద్నాలుగులో వారికి విడాకులు కూడా అయ్యాయి. ఆ తర్వాత శ్రీజ కళ్యాణ్ దేవ్ని రెండు వేల పదహారులో వివాహం చేసుకున్నారు. ఇక శిరీష్ శ్రీజ జంటకు ఒక పాప కూడా ఉంది. అయితే విడిపోయిన తర్వాత పాప శ్రీజ దగ్గర పెరుగుతుంది. ఆ తర్వాత రాజకీయాల్లోకి అడుగుపెట్టిన sirish baradwaj బీజేపీలో చేరి కొంత యాక్టివ్ అయ్యారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఆయన రెండో వివాహం చేసుకున్నారని తెలిసింది. ఇప్పుడు తాజాగా sirish baradwaj అనారోగ్య కారణాలతో కన్నుమూసినట్లు సమాచారం అందింది. లంగ్స్ డ్యామేజ్ కావడంతో ఆయన ఆసుపత్రి పాలయ్యారు. ఇక ఆసుపత్రిలోనే చికిత్స తీసుకుంటూ కన్నుమూసినట్లుగా తెలిసింది. ఇందుకు సంబంధించి పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.